గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని గణనాథుల వద్ద నూటొక్క రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్ మరియు భూమ్నగర్ కాలనీలలో వినాయక మండపాల వద్ద నూట ఒక్క ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి ఆ గణనాథునికి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్లో గల శ్రీ వరసిద్ధి వినాయక మండపంలో ఆ మహాగణపతికి నూటొక్క నైవేద్యాలు సమర్పించి భక్తులు తమ మొక్కులను తీర్చుకున్నారు. అలాగే పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని భూమ్నగర్ కాలనీలో గల బంగారు మైసమ్మ తల్లి ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద భూమ్నగర్ కాలనీ మహిళలు అధిక సంఖ్యలో చేరుకొని ఆ స్వామివారికి నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా మైసమ్మ తల్లి వద్ద గణనాథుణ్ణి ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు అందిస్తున్నామని, కోరుకుంటే కోరిన కోరికలు తీర్చే అమ్మవారి మహిమ భూమ్నగర్ కాలనీ ప్రజల మీద ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారికి నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులను తీర్చుకున్నారు.
చెప్పండి.
భూమ్నగరు భూమ్నగరు మైసమ్మవాడ ఏడో వాడ. మేము భక్తులందరం నూటొక్క ప పలారాలు చేసుకొచ్చినాం. ఆ, అందరూ ఈ భూమ్నగర్లో అందరూ బాగుండాలని మేము వేడుకుంటున్నాం వినాయకుడిని. చిన్న పిల్లల కానుంచి మాకు ఎంత వరకైనా కానీ అరికాలుకు ముళ్ళు అంటలే, కరోనా వచ్చినా కానీ అన్నీ తేలిపోయినాయి. ఆ తల్లి దయ వలన మేము అందరం మంచిగా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము అందరం మంచిగా ఉంటాం కలిసి ఈ వాడలో, ఆ, ఈ భూమినగర్లో. ఒక్కనాడు మాకు లొల్లి అన్న ముచ్చట ఉండదు ఈ వాడలో. ఆ తల్లి దయ వలన మేము అందరం బాగున్నాం.
గల్లీ భూమినగర్ ఏడవ వార్డు మహిళా అందరం కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం గ- గణపతి నవరాత్రులు.